హలో అండి, చేపల ఫ్రై చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో చూపిస్తాను మీకు. కొద్దిగా నిమ్మరసం వేయాలండి, ఒక స్పూను. కొద్దిగా పసుపు, మూడు స్పూన్లు కారం వేస్తున్నానండి. కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది చేపల ఫ్రైకి. గరం మసాలా, ఇది అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర ధనియాలు ముద్దండి. ఇది సాల్ట్, సాల్ట్ చూసుకుని వేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇవన్నీ ముక్కలకి పట్టేలా బాగా కలుపుకోవాలండి. ఇవి ఇదైతే డీప్ ఫ్రై కాదు, మామూలు ఫ్రై అండి. డీప్ ఫ్రై అయితే మనం కార్న్ఫ్లోర్ అవన్నీ వేసుకుంటాం. ఇదైతే బాగా కలిపేసానండి. ఒక గంట పక్కన పెట్టేసుకుందాం. ముక్కలు అయితే బాగా నానిపోయినాయండి. ఒక గంట నానబెట్టాను. ఫ్రై అయితే చేసుకుందామండి. చికెన్ అయినా చేపలైనా నానబెట్టుకుంటేనే బాగుంటుందండి. నానబెట్టుకోవడం వల్ల ఏంటంటే మసాలాలు బాగా పట్టి చప్పదనం రాదు. మా పిల్లలు చేపల పులుసు అయితే తినరండి, ఇలా ఫ్రై చేస్తే తింటారు. పప్పుచారు కాసి చేపల ఫ్రై చేస్తే ఏదో ఒక ముక్క రెండు ముక్కలు తింటారని ఆశ, అంతకన్నా ఏం కాదు. నాన్ వెజ్ అంటే దగ్గరికి రారండి, వెజ్ అయితే ఎంతైనా తింటారు. కానీ ఫ్రైలు అటువంటివి మాత్రమే తింటారు. కానీ చేప పెట్టాలనే కొంటున్నాను ఈ మధ్య నేను. ఇదైతే సిమ్లో పెట్టి నెమ్మదిగా వేయించుకోవాలండి. ఫ్రైలు ఎప్పుడు కూడా మూత పెట్టకూడదండి. మూత పెట్టకుండానే మగ్గించుకోవాలి, లేదంటే వాటర్ దిగిపోయి ఇగురులాగా అయిపోద్ది అది. ఇలా నెమ్మదిగా మగ్గించుకుంటే ఫ్రై అవుద్దండి. వీటిని ఒకసారి తిరగేసుకుందామండి. ఎంత నెమ్మదిగా వేపుకుంటే అంత బాగుంటాయండి. లోపల పచ్చి లేకుండా పచ్చివాసన రాకుండా ఉంటుంది. అయితే హైలో పెట్టి వేపేసామనుకోండి, లోపల పచ్చి ఉండిపోద్ది. వీటిని అయితే తిరగేసుకుందాం. ఇవి కూడా బాగా మగ్గించుకుందామండి. అంతే అండి, చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇదైతే కాసేపు అలా ఉంచుకుందామండి. మూత పెడితే వాటర్ అయితే దిగిపోద్ది. కాసేపు అలా ఉంచుకుందామండి. అంతే అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.